ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాము. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారులారా, కీర్తనకారుడైన దావీదు గారు రాసినటువంటి ఇరవై మూడో కీర్తనలో చివరి వచనాన్ని ఈ దినం ధ్యానిస్తా ఉన్నాం. నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఈ మాట చెప్పుటలో దావీదు గారి జీవితంలో ఒక గొప్ప నిశ్చయత, ఒక గొప్ప నిరీక్షణ. నా బ్రతుకు దినములన్నీ ఇలా ఉంటవి అని చెప్పగలగడం చాలా కష్టం. ఎందుకంటే రేపేం జరుగుతుందో మనకెవరికీ తెలియదు. కానీ దావీదు గారిలో అచంచలమైనటువంటి విశ్వాసము దేవుడు కలగజేసి ఉన్నాడు. కనుక ఆ విశ్వాసాన్ని బట్టి నా బ్రతుకు దినములు ఇలా ఉంటవి, ఎందుకంటే నేను కాపరి సంరక్షణలో ఉన్నాను, నేను కాపరి అధికారానికి లోబడ్డాను, నేను కాపరి మాట వింటాను, కనుక నా జీవితము ఇలా ఉంటుంది అని చెప్పగలుగుతా ఉన్నారు. కాపరి అధికారానికి లోబడితే, కాపరి మాట వింటే, కాపరి సంరక్షణలో ఉంటే కృపాక్షేమములు ఉంటవి అనేటువంటి సత్యాన్ని తెలియజేస్తుండు. కృప అంటే అర్హత లేకపోయినా, తాహత లేకపోయినా వారిని దీవించడానికి వారికి శక్తి సరిపోకపోయినా ఆ సామర్థ్యాన్ని, శక్తిని దేవుడు అనుగ్రహించి ఆ కృపను కలగజేసి సహాయమునిచ్చి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. క్షేమము నిత్యము కాపరి అడుగుజాడల్లో నడుస్తూ, కాపరిని వెంబడిస్తూ, కాపరి మాటకు లోబడి నడిచినప్పుడు క్షేమం అనేది ఉంది. కాపరికి దూరం అయిపోతే, లోకంలో పడితే, అపవాది చేతిలో పడితే, సమస్యల్లో పడితే క్షేమము కరువు అవుతుంది. కానీ గొర్రె కాపరి సంరక్షణలో ఉంది గనుక, గొర్రె కాపరి అడుగుజాడల్లో ఉంది గనుక, గొర్రె కాపరి అధికారంలో ఆయనకు అందుబాటులో ఆయన మాట వినే రీతిగా ఉంది గనుక దానికి కృప మరియు క్షేమం ఉంది. కీర్తనకారుడు చెప్తుండు, నేను గొర్రె రీతిగా నా కాపరికి నన్ను నేను సమర్పించుకున్నాను కనుక నా బ్రతుకు దినములన్నీ కృప క్షేమములే నా వెంట వచ్చును. చూడండి, వెంట వస్తున్నాయి. దావీదు కొరకు, దావీదు వాటి కొరకు పరిగెత్తట్లేడు, అవి వెంట వస్తున్నాయి. ఎప్పుడు వెంట వస్తున్నాయంటే ఆయన కాపరిని వెంబడిస్తే మన జీవితంలో ఇవి మనల్ని వెంబడిస్తూ ఉన్నాయి. ప్రభువును వెంబడించే వారికి ఇవన్నీ వెంబడిస్తూ ఉన్నాయి. ఎంత అద్భుతకరమైనటువంటి దీవెన, ఎంత ఆశీర్వాదకరమైనటువంటి మాటలు ఇవి. తర్వాత కీర్తనకారుడు చెప్తున్న మరొక అద్భుతమైనటువంటి మాట ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నాడు.
చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను. దావీదు గారికి దేవుని సన్నిధి చాలా ఇష్టం. అతడు ఆత్మచేత నింపబడి అద్భుతమైనటువంటి గాన ప్రతిగానాలు చేసినాడు, అద్భుతమైనటువంటి మ్యూజిక్ని అందించగలిగినాడు, అద్భుతమైన సంగీతాన్ని దేవుని కొరకు ఆలాపన చేయగలిగినారు, వాయించగలిగినారు. తను దేవుని సన్నిధిని ప్రేమించినాడు కనుక అది ఎంత మధురమైందో, ఎంత మనోహరమైందో, అది హృదయాన్ని ఎంత తెప్పరిల్ల చేయగలుగుతుందో అతడు గుర్తెరిగినాడు. అందుకే కీర్తనలో అద్భుతమైనటువంటి కీర్తనలు చూస్తాం. కీర్తన గ్రంథంలన్నిట్లో దేవుని సన్నిధిని, ప్రసన్నతను కోరుకునివారు, ఆనందించువారు గొప్పగా దేవుని ప్రేమను వివరించినారు. దుప్పి నీటి వాగులు కొరకు వెతికినట్లు, దుప్పి నీటి వాగులను దాహంతో ఉన్న దుప్పి ఎంతో దూరం పరిగెత్తి నీరు త్రాగడానికి ఎలా ఇష్టపడుతుందో అంతగా నా ప్రాణము దేవుని సన్నిధిని తృష్ణగుంటా ఉంది. దేవుని సన్నిధి పట్ల అంత మక్కువ కలిగి ఉన్నాను. నా ప్రాణము తెప్పరిల్లేటట్టుగా, నా హృదయం, నా ప్రాణం అంతా కోరుకునేంత రీతిగా దేవుని సన్నిధిని కోరుకుంటున్నాను. దావీదు గారు బలవంతంగా చర్చికి వెళ్ళే వ్యక్తో, బలవంతంగా దేవుని సన్నిధిలో కూర్చోవడము, టైం చూసుకుంటే ఇంకెంతసేపు అని ఆలోచన చేయడము, అటువంటి భక్తి ఆయనది కాదు. ఆయనది తనను తాను దేవుని సన్నిధిలో మర్చిపోయే భక్తి. నిమిషాలు, గంటలు ప్రభు సన్నిధిలో చూడకుండా గడిపేటువంటి వ్యక్తి, దేవుని సన్నిధిని ఆనందంతో ఆస్వాదించేటువంటి వారు దావీదు గారు. ఆ గొప్ప అనుభవంలో ప్రభు నడిపినారు కనుక దేవుని సన్నిధి అంటే ఆయనకి ఎంతో ఇష్టం. సీయోను గురించి ఎంతగానో రాసినాడు దావీదు. యెరూషలేం పట్టణంలో దేవాలయం నిర్మించలేకపోయినాడు, కానీ దానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేయగలిగినాడు. చూడండి, అంతగా దేవుని సన్నిధిని కోరుకున్నటువంటి వాడు దావీదు. దేవుని సన్నిధి అంటే అంత ఇష్టం. కాపరితో ఉండాలన్నట ఇష్టం, కాపరితోనే ఉండాలనే కోరిక. నా జీవితాన్ని మార్చిన ప్రభు, నా జీవితాన్ని కట్టిన ప్రభు, నన్ను లేవనెత్తిన దేవుడు, ఆయన సన్నిధి నాకు కావాలి. ఆయన సన్నిధిలో నేను ఎప్పుడు ఉండాలి. ఆయన సన్నిధిలో నాకు ఆనందం, ఆయన సన్నిధిలో నాకు సంతోషం. ఇది దావీదు గారి అనుభవం. మన అనుభవం, మన ఇష్టం, మన అలవాటు ఏంటి? ఈ ఉదయకాలం మనం ఆలోచన చేయాలి. చేస్తూ ప్రభు సన్నిధిని కాంక్షించాలి, ఆయన అధికారానికి లోబడాలి, ఆయన సంరక్షణలో ఉండి దీవెనలు పొందు కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థించుదాం. మహోన్నతుడా, గొప్పదేవ, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని మీరు దీవించి ఆశీర్వాదములతో మేళ్లతో నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you.